రాష్ట్రంలో ఉన్న వ్యవసాయం చేసేటోళ్ళందరికీ లోన్లు మాఫీ చేసినామని రేవంత్ సారు ఖమ్మం పోయి చెప్పుకుండు, ఢిల్లీ పోయి చెప్పుకుండు, చెప్పినట్టు చేసి మాట నిలబెట్టుకున్నామన్నాడు. మరి సారు గంత మంచి పని చేసినప్పుడు ఊరూరికి సంబరాలు జరగాలే కదా. ఇక చూడండి ఏ తీర్ల నడుస్తున్నాయో సంబరాలు.
ఇక జోడురుల సంబరాలు ఆదిలాబాద్ కెల్చి అలంపూర్ దాకా ఇవే సంబరాలు నడుస్తున్నాయి. సర్కారు చేసిన లోన్ల మాఫీ పైసలు ఏం చేయాలనో తెలియనట్టున్నది రైతన్నలకు. ఇగో ఇట్లా రేవంతం సార్ బొమ్మలు తయారు చేసుకొని శవయాత్ర కూడా చేసిండ్రు. ఏహే సంబరాల శవయాత్రలేందని పరిశాన్ కాకుర్రి. అసలు ముచ్చట ఏంటంటే లోన్లు మాఫీ కానోళ్ళు అందరూ ఇగో ఇట్లా రోడ్లు ఎక్కిర్రు, బ్యాంకుల ముంగట ధర్నాలు చేసిర్రు. లోన్లు మాఫీ చేయకుంటే ఊరుకునేది లేదని అంటున్నారు. అందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి సగం మందికి కూడా చేయకుండానే సందుగా చదువుకొని అవతల పడ్డరా అని మస్తు గరమవుతున్నారు. ఇంకో దిక్కు హరీష్ రావు సార్ కూడా గట్టిగానే అరుచుకున్నాడు. సగం పైసలు కూడా మాఫీ చేయకుండానే తొండి నాటకాలు ఆడుతున్నారని మస్తు గరమైండు. ఇక రేవంతం సార్ గురించి మంచి మంచి పంచి డైలాగులు కూడా చెప్పిండు.
పరిపాలనలో ఫ్లాపు, తొండి చేయడంలో తోపు, బూతులు తిట్టడంలో టాపు. నువ్వే చెప్పు, ప్లేస్ చెప్పు, డేట్ చెప్పు, టైం చెప్పు, ఏ జిల్లాకు పోదాం, ఏ మండలానికి పోదాం, ఏ గ్రామానికి పోదాం, నువ్వు చెప్పు, నేను వస్తా. నా నియోజకవర్గానికి వస్తావా, నీ నియోజకవర్గానికి పోదామా, రాష్ట్రంలో ఎక్కడికి పోదామో నువ్వే డిసైడ్ చేయి. అక్కడనే పోయి ఆ ఊర్లో రైతులను అడుగుదాం, కుల్లం కుల్లా రుణమాఫీ అయిందో కాలేదో తేల్చేద్దాం.
కానీ సర్కారోళ్ళ కథ మంచిగున్నదుల్లా, పని చేసినా చేయకపోయినా పబ్లిసిటీ చేసుకున్నాడు నేర్చిర్రు. జనాలకు రైతులకు ఇయ్యాల్సిన పైసలల్లా పావుల వంతే ఇచ్చి ఇంకో పావుల వంతు వాళ్ళ మీడియాకి ఇస్తున్నట్టున్నారు. మస్తుగా జోకుడు వార్తలు రాస్తున్నాయి. ఇదే నిజమని నమ్మిస్తందుకు చేయాల్సిన పనులన్నీ చేయిస్తున్నారు. ఇక పబ్లిక్ అంతా అమాయకులని అనుకుంటున్నారు కావచ్చు, కానీ ఏడా ఏం చేయాలనో ఎట్లా చేయాలనో వాళ్ళకు బాగా ఎరికే. మొల్లుగైతే తీసిరా అంటే అందరు ఇప్పుడు సాఫ్ చేస్తారనే ముచ్చట సర్కారు వాళ్ళు మర్చినట్టున్నారు పాపం.